ఎవరైతే సిన్సియర్ ఎఫర్ట్స్ పెడతారో వాళ్ళ భగవంతుడు చేస్తాడు అనడానికి నీకు ఉదాహరణే Srinivasa Ramanujan, ఇంకో ఉదాహరణ Vivekananda. ఈ రెండు ఇన్సిడెంట్ మీకు తెలుసుకోవాలి చెప్పేసి ముగిస్తాను. Srinivasa Ramanujan మీకు తెలుసా? ఆయన నాకు తెలుసురా, ఆశ్చర్యం కాదు నేను చెప్పబోయేది. ఆయన ఎంత విచిత్రం అంటే పాపం బాగా చేసేవాడు, మ్యాథమెటిక్స్ అద్భుతంగా. ఎంత అద్భుతం అంటే ఆయన అసలు విచిత్రం అంటే మ్యాథ్స్లో కూడా అర్థమైంది కాదు, ఆయన టీచర్స్కి అర్థమైంది కాదు. మీకు చెప్పాను కదా ఏంటంటే తెలివితేట లాంటి ఇంట్యూటివ్ జీనియస్ ఉన్న వాళ్ళు ఉన్నట్టే అతనికే తెలియదు ఆన్సర్స్ ఎలా వస్తున్నాయి, కొత్త కొత్త ఏమీ చేశాడు. చేసి అలా చేస్తుంటే మీకు ఈయన రాసిన పేపర్స్ అవన్నీ కూడా విచిత్రం చూడండి. ఇంగ్లాండ్లో ఉన్న మ్యాథమెటిషియన్, ఇంగ్లాండ్లో ఉన్న G H Hardy, Godfrey Harold Hardy, GH జ్ఞాపకం ఉంచుకోండి, ఎందుకంటే మహానుభావులు. ఆ జిహెచ్ హార్డీ చూసి ఇవన్నీ పేపర్లను చూసి ఆశ్చర్యపోయాడు, ఏంటి ఇంత విచిత్రం, ఆర్డర్ లేదు, ఆర్డర్లో లేదు, కానీ అద్భుతాలు అద్భుతాలు ఉన్నాయి. ఆయన పొంగిపోయి ఏం చేశాడంటే, ఇక్కడ ఏదో సంథింగ్ ఈ కుర్రాళ్ళు ఏదో జీనియస్ ఇలా ఉంది అని చెప్పి తెలుసుకొని ఆయన కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ, ఆయన ఏం చేశాడో తెలుసా, ఈయన్ని టికెట్స్ అన్ని ఇప్పించి కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ రప్పించాడు. ఎవరిని? Srinivasa Ramanujan రప్పించి అక్కడ కూర్చోబెట్టి ఇద్దరూ కలిసి, ఈయనకి మీకు అర్థమవుతుందా, ఈయనకి తెలుసు తెలివితేటలు, కానీ సిస్టమేటిక్గా రాయడం లేదు. ఇప్పుడు నీకు 1 నుంచి 10 తెలుసురా, కానీ 1 5 3 4 అని రాస్తే ఏమవుతుంది, అలా ఉంది ఇది కూడా పరిశ్రమ. అప్పుడు ఏం చేస్తారంటే Srinivasa Ramanujan రప్పించి ఇద్దరూ కలిసి, ఆయనే మొత్తం ఫండింగ్ కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో, ఇద్దరూ కలిసి మీకు 100 పేపర్స్ రీసెర్చ్ పేపర్స్ రాస్తారు. అబౌట్ 100 రీసెర్చ్ పేపర్స్. ఒక రీసెర్చ్ పేపర్ రాయాలంటే ఒక సంవత్సరం పడుతుంది. అలా ఇద్దరూ కలిసి 1 ఇయర్లో 100 రీసెర్చ్ అంటే ఎంత గొప్ప అని ఆలోచించు, ఆయన ఎంత గొప్పవాడు. సో చేసి ఆయన 100 రీసెర్చ్ చేశాడు. చేసి ఆయన ఎంత హెల్ప్ చేశాడు అంటే ఒక్క జిహెచ్ హార్డీ ఉండడం వలన Srinivasa Ramanujan గొప్పవాడయ్యాడు. ఇది మనందరం ప్రతి భారతీయుడు అంగీకరించాలి. అదే జిహెచ్ హార్డీ లేకపోతే Srinivasa Ramanujan గురించి ఆయన గొప్పతనం ఎవ్వరూ తెలిసేది కాదు. అంటే చూసారా, ఆయనలో ఆ సిన్సియారిటీ, హానెస్టీ ఉంది కాబట్టి అతను అంత గొప్ప ప్రయత్నం చేశాడు. కాబట్టి ఎవరు హెల్ప్ చేశారు? భగవంతుడు చేశాడు. ఎవరి ద్వారా? Same story Vivekananda. Vivekananda 1893లో అమెరికా వెళ్ళాడు. దేనికోసం? ప్రపంచ విశ్వ మహాసభలో మాట్లాడడానికి. కష్టపడి ఆమె దగ్గర ఏం దగ్గర డబ్బులు వసూలు చేసి పడవ టికెట్, షిప్ టికెట్ ఉంటాయి కదా, అవన్నీ కొనుక్కొని ఇంత కష్టపడి వెళ్తే అతను షాకింగ్ ఏంటంటే అక్కడికి వెళ్ళిన తర్వాత ఫస్ట్ షాక్ ఏంటంటే ఇవి పోస్ట్ పోన్ చేశారు. యాక్చువల్లీ జూలైలో జరుగుతాయి, దాన్ని కాస్త సెప్టెంబర్ పోస్ట్ పోన్ చేశారు. అతను పెద్ద షాక్. ఎందుకు? అప్పటికే డబ్బులు లేవు, 2 నెలలు ఎక్కడ ఉంటాడు అమెరికాలో. ఒకటి షాక్. రెండో షాక్ ఏంటంటే నువ్వు వచ్చావు కానీ నీకు పరిచయ పత్రం లేదు. పరిచయ పత్రం అంటే ఇప్పుడు సపోజ్ నువ్వు ఈ స్కూల్లో చదువుతూ ఎక్కడికైనా పోటీల్లో పాల్గొనాలంటే నేను పోయి నేను అయ్యన్న స్టూడెంట్ ఒప్పుకుంటాను, ఏం చేయాలి? లెటర్ ఇవ్వాలా లేదా? ఎవరు ఇవ్వాలి? అయ్యన్న కాలేజీ లెటర్ ఇవ్వాలి. So and so is my student, he studying 9th class, please allow him to participate అని ఒక దాన్ని ఏమంటారు, ఇంట్రొడక్టరీ లెటర్ అంటారు. అటువంటి ఇంట్రొడక్టరీ లెటర్ లేదు అతను. లేకపోతే నువ్వు వచ్చేది you are not eligible to participate, I'm sorry we cannot allow to participate అని చెప్పి పంపిస్తుంది. ఏది ఇంత కష్టపడి అడుగు అందరి దగ్గర వీళ్ళ దగ్గర చందాలు తీసుకుని వెళ్తే ఇది పరిస్థితి. వెళితే విచారంగా ఏం చేశారంటే ఆయన షిప్లో వచ్చేటప్పుడు, ట్రైన్లో వచ్చేటప్పుడు, కెనడా నుంచి ఇక్కడికి వచ్చేటప్పుడు ఒక లేడీ వెనక ఎదురు కూర్చుంది ట్రైన్లో. కూర్చొని పరిచయం అయింది. పరిచయం అయిన తర్వాత ఆమె ఇతను మాట్లాడటం వినింది Vivekananda. అద్భుతమైన ఇంగ్లీషు, అద్భుతమైన నాలెడ్జ్, ఏంటి ఇంత గొప్పవాడని చెప్పి ఆమె విజిటింగ్ కార్డు ఇచ్చి, సార్ ఒకవేళ మీరు ఎప్పుడైనా, నేను హార్వర్డ్ బోస్టన్లో ఉంటాను, మీరు ఎప్పుడు వస్తే మాత్రం వైపు దయచి నా దగ్గర రండి, మా ఇంట్లో 2 రోజులు వచ్చేస్తున్నాను. నీకు ఏం చేయాలి, కార్డు ఉంది, ఎలాగో 2 నెలలు ఏమి లేదు, వెనక్కి పోవాలి, తర్వాత మనం ఎలా చేయమన్నా కదా మాట్లాడడానికి, ఇంకెందుకని చెప్పి ఆమె దగ్గరికి వెళ్ళి ఉండి ఏదైనా ఆమె డబ్బులు అడిగి వెళ్దామని వెళ్ళాడు. దేని మళ్ళీ వెనక్కి టికెట్ రావాలి కదా, టికెట్ రావాలి కదా. ఆమె ఇంటికి వెళ్ళాడు. ఆమె ఇంటికి వెళ్తే ఆమె కూర్చోబెట్టిన తర్వాత ఆమె ఇంటికి ఒక ఫ్రెండ్ వచ్చాడు, Professor John Henry Wright, Harvard యూనివర్సిటీలో ప్రొఫెసర్, ఈమె ఫ్రెండ్. వీరిద్దరూ కూర్చున్నారు. సాయంకాలం ఆయన వచ్చాడు. వచ్చి ఆయన 2 గంటలు మాట్లాడాడు. ఎవరితో? Vivekananda. 2 గంటలు మాట్లాడితే ఆయనకు అర్థమైంది ఏంటంటే, మనుషుల్లో ఇంత తెలివైన వాళ్ళు ఉంటారా అని ఆయన డౌట్ వచ్చింది. ఏంటో ఏమో అర్థం నీకు? మనుషుల్లో 2 గంటల్లో అంటే ఎంత తెలివైన వాడు మీరు ఊహించండి. ఆయనే హార్వర్డ్ యూనివర్సిటీ ప్రొఫెసర్ అంటే, హార్వర్డ్ యూనివర్సిటీ అంటే ఈ ప్రపంచంలో టాప్ 10 యూనివర్సిటీలో ఒకటి. అటువంటి ఆయన డౌట్ వచ్చింది. అప్పుడు అడిగాడు, ఏంటి పిల్లలు వచ్చారంటే, నేను ఇలాగా ప్రపంచ విశ్వమత మహాసభలో పాల్గొనడానికి వచ్చాను. వండర్ఫుల్ అన్న. ఏం వండర్ఫుల్ సార్, వచ్చాను కానీ ఒకటోది పోస్ట్పోన్ అయిపోయింది, రెండోది నాకు ఎలిజిబిలిటీ లేదండి, నన్ను పార్టిసిపేట్ చేయడం లేదు. ఎందుకన్నా మిమ్మల్ని ఎందుకు పార్టిసిపేట్ చేయడం అన్నారు. ఏమీ లేదు, నాకు ఇంట్రొడక్టరీ లెటర్ లేదు, పరిచయ పత్రం అంటారు. ఏమంటారు? ఆయన నవ్వేసి, మీకు పరిచయ పత్రం ఏంటండి అన్నాడు. అంటే మరి లేదండి వాళ్ళు అన్నారు. మీకు తెలుసా, జాగ్రత్త వినండి. అప్పుడు ఆ ప్రొఫెసర్ జాన్ హెన్రీ రైట్ ఉత్తరం రాశాడు. ఒక ఉత్తరం ఎవరికి? ఈ విశ్వమత మహాసభల చైర్మన్కి రాశాడు, బారోస్. ఆయనకి ఏమని రాశాడో తెలుసా? అద్భుతంగా రాశాడు. ఇదంతా ట్రాన్స్లేషన్ కానీ ఏం చెప్పండి ఒకటే అన్నాడు, here is a man who is more learned than all professors in USA అని చెప్పాడు, ఇన్ అమెరికా. అర్థమైందా? He is a more learned person than all professors together in USA. అమెరికాలో ఉన్న అందరు ప్రొఫెసర్ల కంటే, అమెరికాలో ఉన్న దేశం మొత్తం ప్రొఫెసర్లు అందరికంటే మహా తెలివైన వాడు. అర్థమైందా? So asking Vivekananda for introductory letter is like asking sun god whether he has licence to shine. అర్థమైందా? అని ఇంకోటి అన్నాడు, రెండు ఏమన్నాడు? అందుచేత ఇంత తెలివైన వాడిని వివేకానందాన్ని పరిచయ పత్రం అడగడం అంటే అదేంటి అంటే, సూర్య భగవానుని నువ్వు రోజు ఉదయిస్తున్నావు కదా, అలా ఉదయించడానికి నీకు లైసెన్స్ ఉందా, హక్కు ఉందా, పరిచయ పత్రం ఉందా అని అడిగితే ఎంత తప్పో ఇతను అడగడం కూడా అంతే. అంటే అర్థం చేసుకుంటారు. ఒక అంటే అంత గొప్ప లెటర్ రాశాడు జాన్ హెన్రీ రైట్. వెంటనే ఆ చైర్మన్ పిలిచి ఈయన్ని మాట్లాడి.